ఇక రోజు ఏదో ఒక గొల్లెం సప్పుడు లేకపోతే నిద్ర పట్టని వివాదాల కాంట్రవర్సీల స్టారు ఎవరైతే ఉన్నారో RGV కి పెద్ద దెబ్బల మీద దెబ్బలు గట్టిగానే తగులుతున్నాయి అయ్యా. పోలీసులు ఎతికి ఎతికి దేవులాడితే నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడనే ఉన్నా, మీరు అనవసరంగా లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నారని మళ్ళా సోషల్ మీడియాలోకి వచ్చి షేకింగ్ అయ్యే వార్తలు చెప్పి మళ్ళా కొన్ని రోజులు అజ్ఞాతంలోకి పోయి నేను షూటింగ్లలో ఉన్నా, బిజీలో ఉన్నా, ఆడున్నా ఈడున్నా అని చెప్పి ఓ వంద కారణాలు చెప్పి ఎట్టికేకలకు పోలీసుల చేతికి జిక్కి నెల్లూరు పోలీస్ టౌన్లో ఆధారపడ్డ RGV సారు పోలీసు పెద్ద ఆఫీసర్లు అడిగిన ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదట. తొమ్మిది గంటల విచారణ చేసి దగ్గర దగ్గర వంద ప్రశ్నలను విడుదల చేసిన అధికారులకు ఒక్క సమాధానం కూడా చెప్పలేదట. పోలీసు అధికారులు కూడా బగ్గనే ఆలోచన చేసినట్ట, ఏహే ఇట్లా చెప్పడం ముందు ఆయన ఫోనును తీసుకోండి, మొత్తం మళ్ళా చూస్తే ఎరకబడతాం, మొత్తం అసలు మతలబంతా ఎరకైతుంది అని అంటే, ఏ నా ఫోను ఇక్కడ లేదు, నేను హైదరాబాద్ వెళ్ళామని చెప్పి కారులో పెట్టుకున్నాను, ఇప్పుడు ఆ కారు హైదరాబాద్కి వెళ్ళింది, ఆగో ఇట్లా ముచ్చట్లు చెప్తున్నాడంట అయ్యా. అసలు పోలీసు పెద్ద ఆఫీసర్లు అయితే ఆ ఫోన్ను ఫస్ట్ సీజ్ చేయాలని చెప్పి కూడా ఆలోచన చేస్తున్నారంట. కానీ ఆ ముచ్చటను చాలా తెలివిగల్లోడని ఫీల్ అయ్యే RGV ముందుగానే పసిగట్టి పోలీసు పెద్ద ఆఫీసర్లకు ఫోను దొరకకుండా చేస్తున్నాడని అంటున్నారు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోను చేతుల లేకపోతే ఉండని RGV గారు పోలీస్ స్టేషన్ కు ఫోన్ లేకుండా మొట్టమొదటిసారి పోయిండట అయ్యా. మరి ఇది ఎంతవరకు నిజమో ఏందో మనకు తెలియదు కానీ ఇక ఈ RGV మీదనైతే దగ్గర దగ్గర వందల కేసులు అయితే ఉన్నాయట. మరి వీటన్నిటికీ సొల్యూషన్ ఏందనంటే ఈయన చెప్తేనే, ఈయన నోరిప్పితేనే మనకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయని చెప్పి పోలీసు పెద్ద సార్లు గట్టిగానే అడుగుతున్నారట. అయినా కూడా నీళ్లు నవ్వులుకుంటా, దిక్కులు చూసుకుంటా, మూతులు ముక్కులు తిప్పుకుంటా, కళ్ళు మిటకరించుకుంటా చూస్తున్నాడంట. కానీ అసలు ముచ్చటనైతే చెప్తలేడట. ఇంకా అంతనే కాకుండా ఒంగోలు పోలీసు పెద్ద సార్ల దగ్గర ఆధారపడి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళొక పెగ్గు గ్లాస్ పట్టుకొని పోస్ట్ పెట్టుకొచ్చిండు. నేను ఒంగోలు పోలీస్ స్టేషన్ను లవ్ చేస్తున్నా, ఒంగోలు పోలీసు వాళ్ళని లవ్ చేస్తున్నా, తొమ్మిది గంటల విచారణ తర్వాత ఇగో నేను పార్టీ చేసుకుంటున్నా, త్రీ చీర్స్ అని చెప్పి ఒక ఎటకారంగా మళ్ళా పోస్ట్ పెట్టిండు. అసలు ఈయన మానసిక స్థితి ఏంటిది, ఈయన ఎందుకు ఇట్లా ప్రవర్తన చేస్తాడన్న ముచ్చట ఎవరికి అర్థమైతే లేదట. ఇక ముఖ్యంగా ఈయన మీదున్న అభియోగాలు ఏందయ్యా అంటే సోషల్ మీడియాలలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టుడు, చంద్రాల సారు, పవనాల సారు, లోకేశన్ సారు ఫోటోలను మార్ఫింగ్ చేసుడు, వ్యతిరేకంగా ట్వీట్లు పెట్టుడు, ఎందుకు పెట్టినవయ్యా ఇట్లా ట్వీట్లు అంటే సినిమా ప్రమోషన్లో భాగంగానే పెట్టినా అని చెప్పి మాట దాటేసుడు, ఈ అన్ని కూడా పోలీస్ పెద్ద సార్లకైతే అసలే నచ్చుతలేదట. ఇక ఈ RGV గారు విచారణకు పోయేటప్పుడు వైసీపీ లీడర్లు బగ్గనే గుండెల నిండా ధైర్యం నింపి పంపిండ్రట. ఏ నీకేం కాదన్నా నువ్వు పో, ఏమన్నా అయితే మేము చూసుకుంటాం, మీకు మేము ఉన్నాము, ఏమడిగినా ఇగో గిట్ల చెప్పు గట్ల చెప్పు అని చెప్పి కొన్ని హింటులు కూడా ఇచ్చి పంపించిల్లట RGV కి. ఇంకా అంతనే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సార్ అయితే ఏకంగా ఆయన పోలీసు మెట్లెక్కేదాకా కూడా సాగనంపొచ్చిండయ్యా. ఇక ఎట్లున్నదయ్యా ఈయన సమాధానాలు అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా అన్నట్టుగానే ఉంటున్నాయట ఈయన సమాధానాలు. ఇంకా అంతనే కాకుండా చంద్రబాబు, లోకేశన్ సారు, పవన్ కళ్యాణ్ సార్ మీద ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టింది నేనే అని కూడా కరాఖండిగా ఒప్పుకున్నాడనే మాట కూడా గట్టిగానే వినబడుతున్నది. ఇదంతా కేవలం నా సినిమా ప్రమోషన్ కోసమే నేను చేసిన, నా ఇష్టం అని అనుకుంటా వచ్చిండట. ఇక నన్ను ఇట్లా పోస్టులు పెట్టమని చెప్పుట్లల్లా ఏ ఒక్క వైసీపీ లీడర్ ప్రమేయం లేదని, ఇది పూర్తిగా నా వ్యక్తిగతమని, నా ఇష్టానుసారమే నాకు అనుకూలంగానే నేను పెట్టుకున్నాను కూడా చెప్తున్నాడట. అయినా ఒకరు చెప్తే నేను పెట్టేదేంది, నేను అంత తెలివిలేనున్నా, అంత బుద్ధిహీనున్నా అని కూడా మాట్లాడుతున్నాడట అయ్యా. ఏదేమైనా ఇప్పుడు ఈయన దగ్గర నుంచి ఏదన్నా మాట తీసుకుని రావాలన్నా, ఈయన నుంచి నిజం చెప్పియాలన్నా కూడా పోలీస్ పెద్ద ఆఫీసర్లకైతే నెత్తి వలిగేంత కథ అవుతున్నదట. మరి ఇప్పటికే ముప్పు తిప్పలు పెట్టి మూడు సెర్ల నీళ్లు తాగిపిచ్చి మొత్తానికైతే తొమ్మిది గంటల విచారణలో ఆధారపడ్డాడు ఈ RGV. మరి మళ్ళొక టర్మ్ వచ్చినప్పుడన్నా నిజాలను నిలకడ మీద తేల్చేటట్టుగా ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి చెప్తాడా, లేకపోతే మళ్ళీ ఏమన్నా RGV శత్రుతలు వాడతాడా అనే ముచ్చట తెలవకుండా అయోమయంలో వాడుతున్నారు ఈ RGV ముచ్చట ఎరికైనా ప్రతి ఒక్కరు.